కుండపోత వర్షాలతో నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారి ధ్వంసమైంది. హైదరాబాద్ నుంచి కామారెడ్డి, నిర్మల్ జిల్లాలకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై రాకపోకలు నిలిచిపోయాయి. బిక్నూర్, కామారెడ్డి మధ్య చాలా చోట్ల జాతీయ రహదారి దెబ్బతింది. వరద ఉధృతికి రోడ్డు కొట్టుకుపోవడంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దాంతో హైదరాబాద్ వెళ్లే వాహనాల్ని నిర్మల్ జిల్లా కొండాపూర్ మీదుగా, జగిత్యాల, కరీంనగర్ మీదుగా మళ్లిస్తున్నారు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ దేశంలోనే అత్యంత పొడవైన జాతీయ రహదారుల్లో ఇది ఒకటి. ఉత్తర దక్షిణ భారత్ని కలిపే కీలకమైన జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ తమిళనాడులోని కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ వరకు వెళుతుంది ఈ రహదారి. తెలంగాణలో మహబూబ్ నగర్, హైదరాబాద్, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల మీదుగా వెళుతుంది. వర్షాలు, వరదలతో మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాల్లో జాతీయ రహదారి తీవ్రంగా దెబ్బతింది. దాంతో రాకపోకలకి తీవ్ర అంతరాయం ఏర్పడింది.